నటి హేమ కొంచెం బాధ కొంచెం ఆనందంతో తన జీవితంలో జరిగిన విషాదాన్ని చెప్పుకుంటూ ఇప్పుడు నవంబర్ మూడో తారీఖున ఈమె మీద కేసు కొట్టివేశారంట. మీ అందరికీ తెలిసిన విషయమే, కర్ణాటకలో డ్రగ్స్ వాడుతున్నారు అని పట్టుబడినటువంటి పార్టీలో ఈవిడ కూడా ఉంది. కేసు కొట్టివేశారు అని ఆనందంగా చెప్పుకుంటోంది. బాగానే ఉంది ఇంతవరకు. అమ్మ హేమ గారు, నేనేమంటాను అంటే అసలు ఎందుకు వెళ్ళినట్టు ఫస్ట్ క్వశ్చను. ఈ సినిమా వాళ్ళంతా పని కట్టుకొని అటువంటి ప్రదేశాలకే ఎందుకు వెళ్తారు? అక్కడ డ్రగ్స్ సప్లై ఉంటుందని తెలుసు, గాంజాయి సప్లై ఉంటుందని తెలుసు, విస్కీ సప్లై ఉంటుందని తెలుసు, రమ్ము, జిన్ను, వైను, బీరు, వాడ్కా, మీకేం కావాలో అన్ని సప్లైలు ఉంటాయని తెలుసు. అయినా ఎందుకు వెళ్ళినట్టు ఫస్ట్ క్వశ్చన్. ఇప్పుడు ఒక సాధారణమైన వ్యక్తులు అక్కడికి వెళ్ళారు అంటే దానికి ఒక అర్థం ఉంది. వాళ్లకు తెలియదు అక్కడ అవన్నీ ఉంటాయి. వీళ్ళు తెలిసి ఎందుకు వెళ్ళినట్లు? ఏ మీ ఇంట్లో ఆ మాత్రం భోజనం లేదా? ఒక పూట భోజనానికి కూడా గతి లేదా? అటువంటి పార్టీలకు వెళ్ళే భోజనం తినాలా? నేను ఈవిడినొక్కదాన్నే కాదు, మొత్తం సినిమా వాళ్ళందరినీ అడుగుతున్నా. పోని అటువంటి పార్టీలకు వెళ్ళారు, డ్రగ్సే తీసుకున్నారు, గాంజాయే తాగారు, మన భారతదేశంలో లేని బ్రాండ్లన్నీ తాగారు, గంభీరంగా అన్న బయటికి రాండి. వెంటనే ఇట్లా మకాలకు చేతులడ్డం పెట్టుకొని బయటకు వస్తారు. మామూలు యాక్టింగ్ ఉండదు వీళ్ళది. అసలు ఎవరికి తెలియకోకుండా పార్టీలు చేయగలరు అంటే మీరు ఎలా నమ్ముతారు చెప్పండి? ఫస్ట్ క్వశ్చన్, ఎవరికి తెలియకుండా అటువంటి పార్టీలు చేయగలరు అంటే మీరు ఎలా నమ్ముతారు? ఆ చుట్టుపక్కల ఉండే జనాలకు డౌట్ రాదా? పోనీ ఆ ఏరియాలో ఉండే పోలీసు వాళ్ళకు తెలియదా? పోలీసు వాళ్ళకి ఏదో మామూలు ఇచ్చి మెయింటైన్ చేస్తారు కొంతమంది. అటువంటి పార్టీలకు మీరు వెళ్తారు, అక్కడ మీరు దొరకరు. ఇంకా ఎవరు పిలిచినా వెళ్ళడం మొదలు పెడతారు. కొన్ని ఏరియాలలో పోలీసు వాళ్ళని మీరు కమాండ్ చేయలేరు. కొంచెం సిన్సియర్ హానెస్ట్లు ఉంటారు, వాళ్ళు వచ్చి పట్టుకుంటారు, మీ మీద కేసులు పెడతారు. ఆ తర్వాత ఇలా వచ్చి బాధపడతారు. ఇంకా కొన్ని విచిత్రమైన ఏం జరుగుతుంటాయి అంటే, అలా డ్రగ్స్ కేసులో పట్టుబడతారు, మళ్ళీ మరుసటి రోజే ఇదిగో మా రక్తం కోసుకోండి, లేదంటే మా రక్తం ఎన్ని సిరంజిల్లో కావాలనో నింపుకోండి, టెస్ట్ చేసుకోండి, మా రక్తంలో ఎక్కడ గాంజాయి కానీ డ్రగ్స్ కానీ ఉండవు అంటారు.
ఇవన్నీ ఎలా ఉంటాయి అంటే చిన్నపిల్లల ఆటలే ఇవన్నీ. ఎవరికి తెలియదు అని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. నాకు తెలిసి మినిమం టెన్త్ క్లాస్ పైన ఉన్న స్టూడెంట్ని ఎవరినైనా అడిగితే చెప్తారు ప్రైవేట్ పార్టీలలో ఏం జరుగుతుంది అని. అసలు నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం, ప్రైవేట్ పార్టీ అంటే ఏమిటి? పార్టీ అంటేనే ఓపెన్, పార్టీ అంటేనే అందరం కలిసి ఉంటాము అని. ప్రైవేట్ పార్టీ అంటే ఏమిటి? దొంగగా అందరికీ భయపడి ఎవ్వరికీ తెలియకుండా ఎవ్వరూ మమ్మల్ని చూడలేదులే అనుకొని నాలుగు గోడల మధ్యలో డ్రగ్సు, హెరాయిను, కొకైను, గంజాయి తీసుకునే వాళ్ళ. అర్థం కావట్లే. ప్రతి ఒక్కరూ ఇది ఒక డైలాగ్ వేసుకున్నారు ఈ మధ్య విఐపీలు, ఇది మా ప్రైవేట్ పార్టీ అని. ఫ్యామిలీ పార్టీ కూడా కాదు, sorry, private party. Family party అంటే అన్న అదొక రకం, ఏదో వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ అమ్మ నాన్న, బంధువులు వీళ్ళు మాత్రమే వచ్చింటారు అనుకోవచ్చు. ఫ్యామిలీ పార్టీ కూడా కాదు, ప్రైవేట్ పార్టీ అనే కొత్త పదం పుట్టుకొచ్చింది. ప్రైవేట్ పార్టీ అంటే ఏమిటి? మేము దొంగతనంగా ఏమైనా చేస్తాము అనే అర్థమే అక్కడ వస్తుంది. ఇంకా కొంతమంది ఎలా చెప్తారు అంటే, నేను అక్కడికి వెళ్ళాను కానీ నా పక్కన వాళ్ళు తీసుకున్నారు కానీ నేను తీసుకోలేదు. పక్కన వాళ్ళు తీసుకోవడం మొదలుపెట్టినాడు నువ్వు వెళ్ళి రావచ్చు కదా అక్కడిని ఇంకా. సరే, పక్కన వాళ్ళు మందు తాగితే అక్కడే కూర్చో, పక్కన వాళ్ళు బీర్ తాగినా అక్కడే కూర్చో, వైను, జిన్ను, రమ్ము, విస్కీ, వాడ్కా ఏది తాగినా అక్కడే కూర్చో. వాళ్ళు గంజాయి పీల్చడం మొదలు పెడితే బయటికి రా, వాళ్ళు డ్రగ్స్ తీసుకోవడం మొదలు పెడితే బయటికి రా. అక్కడ ఉన్నటువంటి స్పీకర్లు అనుమతించిన దానికంటే హై వాల్యూమ్ పెంచితే బయటికి రా. తెలిసిపోతుంది కదా అక్కడే అదేం కల్చరు అని. ఇవన్నీ అక్కడికి వెళ్ళి చేస్తారు. మళ్ళీ బయటకు వచ్చి ఈ సామాన్యులకి, ప్రజలకి, వాళ్ళ అభిమానులకి చెవిలో సినిమాలు పోబెట్టేకి వస్తారు. నా దృష్టిలో మీకంటే రామ్ గోపాల్ వర్మ మేలేమో. మందు తాగుతావా అంటే ఎస్, నేను దక్షిణంగా తాగుతా, ఎంతో ప్రేమగా తాగుతా, అది వాట్కా తాగుతా అని చెప్తాడు. వాట్కా ప్రియుడు. ఇంకా అమ్మాయిల గురించి అడిగితే కూడా ఎస్, నేను అమ్మాయిలకు ముద్దు పెట్టుకుంటా, బాగా నీట్గా పగలగొట్టినట్లు చెప్తాడు. అటువంటి వాళ్ళన్నా మేలు, వాళ్ళని ఏదో రాక్షసులు అని విడదీసి సపరేట్గా అన్నా బాధిస్తారు. మీరు మంచి వాళ్ళ ముసుగులో ఉండే దొంగలు. మీలాంటి వాళ్ళ వల్ల చాలా ప్రమాదం అన్నమాట. చెడ్డవాడి వల్ల ఎంత ప్రమాదం వస్తుందో నాకు తెలియదు కానీ మంచి వాళ్ళ ముసుగులో ఉండే మీలాంటి వాళ్ళ వల్ల చాలా అంటే చాలా ప్రమాదం. కర్మగాలి మీ వెంట కనుక ఎవరన్నా వచ్చారనుకోండి, ఏదో పార్టీకి పోతున్నాను రా అంటే వాళ్ళు కూడా వచ్చారనుకోండి, మీతో పాటు వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ఈ గాంజాయి, డ్రగ్స్, కొకైన్, హెరాయిన్, ఏదో రకరకాలన్నీ. ఈ మధ్య అదేదో ఘాటీ సినిమా వచ్చినప్పటి నుంచి అదేదో శీలావతి అనే గాంజాయి ఒకటి బయటకు వచ్చింది, బాగా పేరు పొందింది. ఆ గాంజాయి పేరు శీలావతి అంట. తెలియకోకుండా వాళ్ళు కూడా కొత్తగా అలవాటు చేపిస్తారు. రామ్ గోపాల్ వర్మ వంటి వాళ్ళు కొత్త వాళ్ళని ఎవరిని చెడగొట్టలేరు. రామ్ గోపాల్ వర్మ ఎందుకు చెడగొట్టలేడు అంటే అతను అన్నీ వాడతాడని తెలుసు కాబట్టి అతని వెంట ఎవరు వెళ్ళరు. అలవాటు ఉండేవాళ్ళే వెళ్తారు, అలవాటు లేని వాళ్ళు వెళ్ళరు. మీలాంటి వాళ్ళని మంచి వాళ్ళు అనుకొని, మీకేమీ దురలవాట్లే లేవు అనుకొని మీ వెంట వస్తారు. అది మీరు చెప్పేది కూడా ఎలా ఉంటుంది, ప్రైవేట్ పార్టీ ఉంది రా వెళ్దాం, అక్కడ మందు అన్నీ ఉంటాయి, వాళ్ళు దాక్కుంటారు, మనకు సపరేట్ ఉంటుంది, మన క్యాబిన్ సపరేట్ ఉంటుంది మందు దాగని వాళ్ళకి. ఇంకా మటను చికెన్ తినుకోకుండా వాళ్ళకి కూడా మీకు సపరేట్ ఉంటుంది, మీకు అక్కడ మటను చికెను బీరు భోషాణం ఏం ఉండదు అని చెప్పి పిలుచుకుపోతారు. తీరా అక్కడికి పోయి చూస్తే అంత క్లబ్ అయి ఉంటాయి. ఈ కొత్తగా వెళ్ళిన వాళ్ళు ఫస్ట్ టైం వెళ్ళింటారు కదా, అక్కడ ఇంకా వీళ్ళు బయటికి రాలేరు, ఎలా రావాలో తెలియదు. వచ్చిన ఆ అర్ధరాత్రి సమయంలో వీళ్ళు పెట్టుకునే ప్రైవేట్ పార్టీలన్నీ పట్టపగలేం కాదు, రాత్రి తొమ్మిదికో పదికో స్టార్ట్ చేస్తే తెల్లవారుజాము ఐదు వరకు ఉంటాయి. పగల్లో చేసే పనులు ఏమీ చేయరు అక్కడ వీళ్ళు, అన్నీ అర్ధరాత్రి పనులే. ఆ అర్ధరాత్రిలో ఎలా బయటికి రావాలో వాళ్ళకి తెలియదు, అక్కడే చిక్కుకుపోతారు. కొంతమంది ఆ ట్రాప్కు గురవుతారు, వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఎన్ని జీవితాలు నాశనం చేస్తున్నారు వీళ్ళు. మొత్తానికి ఒకటి మిత్రులారా, ఇటువంటి డేంజర్ గాలని మాత్రం నమ్మకండి.